Friends, welcome to Saanvi raparthi. Friends, welcome to Saanvi raparthi channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా వీడియోస్ అన్ని మీ మిగతా చూడండి. ఇవాళ వచ్చేసి మేము క్రికెట్ ఆడబోతున్నాం, India versus Australia. చూడండి.
చేస్తాం ఇప్పుడు. ఎయ్ ఎయ్ మేము నెయ్యి మేము టాస్ గెలవాలి, బౌలింగ్ తీసుకోవాలి.
ఓకేనా?
హెడ్స్ పడాలి పడాలి.
తెలుసా?
మీకు హెడ్స్ వస్తే బౌలింగా,
మేము బౌలింగ్ తీసుకుంటాం.
బౌలింగ్, బ్యాటింగ్,
మీకు బ్యాటింగా? టైల్స్ వస్తే బ్యాటింగ్. ఓకేనా? స్టార్ట్ చేయనా?
స్టార్ట్.
వచ్చింది కాబట్టి first India team girls girls team బ్యాటింగ్కి వెళ్తున్నారు.
Batting. Batting. ఏమన్నా
ఓకేనా? బ్యాటింగ్ తీసుకుంటున్నారు ఇండియా టీము, బాయ్స్ బౌలింగ్ తీసుకుంటున్నారు.
బౌలింగ్ చెప్పు.
ఇంకో అక్కడ నిలబడు.
ఓకే, స్టార్ట్.
నువ్వే చెప్పు, నాకు చెప్పడం రాదు.
నువ్వు చెప్పు.
చెప్పురా,
చెప్పు.
నాకు చెప్పడం.
టాస్ మేము గెలిచినా ఇప్పుడు మేము బ్యాటింగ్ తీసుకుంటున్నాం.
మీరేంటి?
మేము బౌలింగ్ తీసుకుంటాం.
Okay,
Match
one one one
one over match.
మరి cricket one hour దాకా మ్యాచ్.
one hour match ఓన్లీనా? ఓకేనా? వన్ అవర్లో ఎవరు గెలిస్తే వాళ్ళు విన్నరా? Australia versus India.
India.
Okay, ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉన్నారా?
ఏ బౌలింగ్ ఏమన్నాను?
శాన్వి ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది, బ్యాటింగ్ స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు శాన్వి బ్యాటింగ్ స్టార్ట్ చేస్తూ నవ్విండు కానీ బాగానే నవ్విండు. శాన్వి బ్యాటింగ్ స్టార్ట్ చేస్తుంది, బౌలింగ్ స్టార్ట్ చేసిండు. ఓ కృష్ణదేవ్ బా
Out.
చేయండి చేయండి అట్లనే అవుటా? మళ్ళీ మళ్ళీ వీడి పేరేందో దినేష్. దినేష్ బౌలింగ్ స్టార్ట్ చేసిండు. బాల్ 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 వేసిండు, బాల్ వేసిండు. ఓ
Oh my God.
Saanvi clean ఏమంటారు దాన్ని, అవుట్ అయింది. మిల్కీ బ్యాటింగ్ ఎక్కింది.
అదే Milky wicket good right.
Dinesh bowling వేస్తున్నాడు, బౌలింగ్ వేస్తున్నాడు, వేసిండు. మిల్కీ డక్అవుట్, మిల్కీ మళ్ళీ డక్అవుట్ అయింది. పాపం వీళ్ళకి ఏం రన్స్, మంచిగా ఆడట్లేరు.
అందరు డక్ అవుట్లు.
ఈ గర్ల్స్ టీం కొంచెం మంచిగా ఆడాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఈమె బ్యాటింగ్ సరిగ్గా పట్టుకోలేదు.
ఏమైందిరానికి?
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేస్తున్నారు. లేంటి మేడం? ఈమె పేరు ఏం పేరు ఇప్పుడు?
Lucky.
ఆ లస్సీ బ్యాటింగ్ స్టార్ట్ చేసింది. దినేష్ బౌలింగ్తో డక్అవుట్ చేస్తున్నాడు. ఈమెను ఏం చేస్తాడో తెలియట్లేడు. దినేష్ మొత్తం ఫోర్సబుల్గా ఉన్నాడు. లస్ లస్సీ డక్అవుట్ అయింది,
Not out.
Not out అయింది, Not out అయింది.
Not out.
కొంచెం ఇప్పుడైనా మంచిగా ఆడితే మీకు వన్ పాయింట్ అని వస్తుందండి.
One point.
Dinesh bowling బాగా చేస్తున్నాడు.
Wicket, wicket.
Milky go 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 Milky. One run వచ్చింది, వన్ రన్ వచ్చింది. నువ్వు ఉండు, నువ్వు నిలబడు, ఇక్కడ నిలబడు.
ఇక లా- ఈ ఓవర్లో
నువ్వు ఒరేయ్, ఆ వీటి వచ్చినప్పుడు నువ్వు అడ్డు పోరా శాన్వి, ఓకేనా? ఆ, వీళ్ళు ఎట్టకేలకి ఒక mark, one mark one round
ఇంకా చేసిందిలే. out
వచ్చింది. Milky run, run Milky run.
Out.
ఏ అవుట్ కాలేదా చూసిన. ఆ, మళ్ళీ స్టార్ట్ చేయండి. ఒక రన్తోని ఇప్పటి వరకు గేమ్ ఇలా నడుస్తుంది. ఆ, దినేష్ బౌలింగ్ చేస్తుండు. ఏ మిల్కీ సూపర్ కొట్టింది. మళ్ళీ రన్ తీసింది, మళ్ళీ రన్. అక్కడ ఆగండి. టూ రన్స్ అంతే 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 మిల్కీ. ఛీ. కమ్, అంతే అయిపోయింది. ఆహా, అయిపోయింది, ఆమె ఆగిపోయింది.
ఓవర్ అయిపోయింది, ఓవర్స్ అయిపోయినాయి.
సిక్స్ బాల్స్ కంప్లీటెడ్ అయినాయి. వీళ్ళకి two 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 runs వచ్చినాయి.
runs
నెక్స్ట్ వీళ్ళ ఆస్ట్రేలియా బ్యాటింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. వాళ్ళకి త్రీ రన్స్ వస్తే వాళ్ళే విన్ అవుతారు.
కాసేపు బ్రేక్ తీసుకుందాం బారా.
లేదంటే బ్రేక్ తీసుకోండి, లేదంటే ఇండియా టీము విన్ అవుతుంది. ఇండియా బ్యాటింగ్ స్టార్ట్ అయింది. ఈయన ఫోర్సిబుల్గా ఈయన విన్ అవ్వడానికి ట్రై చేసింది కానీ విన్ అవుతాడని నమ్మకం ఏం లేదు. ఇప్పుడు శాన్వి మంచి ఫోర్సిబుల్గా బౌలింగ్ వేయడానికి రెడీగా ఉంది. శాన్వి స్టార్ట్ చేయండి.
గో!
ఓ duck duck Dinesh duck out అయిండు.
ఎట్టా అంత పైనుంచి బౌన్సర్ పోయింది.
డక్ అవుట్, అసలు బాల్ కూడా టచ్ చేయలేకుండా పోయిండు.
ఏ అది బౌన్సర్ పై నుంచి పోయింది అది.
ఆస్ట్రేలియన్స్ బాల్ కూడా బాల్ కూడా టచ్ చేయలేకుండా ఈ ఇండియన్స్ బాగా బాగా బౌలింగ్ బాగా చేస్తున్నారు. వన్ వన్ బాల్ మిస్ అయింది, వన్ బాల్ మిస్ అయింది.
అది ఎంత ఉండదు.
నెక్స్ట్ బాల్ చూద్దాం. డక్ అవుట్ అయితే కాలేదు.
పైనుంచి పోయింది, బౌన్స్ అయింది, పై నుంచి పోయింది అది.
పనిపోయిందా?
నువ్వు కింద నుంచి వేస్తే
నెక్స్ట్ బాల్ ఎలా ఉంటుందో చూద్దాం.
మంచిగా.
నెక్స్ట్ బాల్ అయినా సరిగ్గా ఆడతారేమో దినేష్ వాళ్ళు చూద్దాం. ఏ వికెట్ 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 పోయింది. అవుట్ అయింది దినేష్, అవుట్ దినేష్ అవుట్ దిగాల్సిందే.
అదేంది wide?
Out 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 wide అంట, అవుట్ కాదంట, వైడ్ అంట.
అదేం bowling,
Okay next ball third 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 ball.
అసలు Straight గానే వస్తలేదు బాలు. అంత బౌన్స్ ఏటో ఏటో వేస్తురు.
Okay next ball come on. Saanvi ball ball start చేస్తుంది. ఈ ఫోర్త్ త్రీ బాల్స్ మిస్ అయినాయి,
త్రీ బాల్సా?
నేను ఆశ నేను ఆశ బౌలింగ్.
నువ్వే ఒకటి వైడ్ పోయింది అలా.
టూ బాల్స్ మిస్ అయినాయి. థర్డ్ బాల్ వేస్తుంది. ఇదైనా కొడతారేమో చూద్దాం.
నువ్వేమద్దులే.
ఆ wicket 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 out out duck out duck out. Australians also first second batting start అయిందండి.
ఆ పక్కనే వేస్తురు వాళ్ళు, అసలు అంత వైడ్ వేస్తురు.
త్రీ త్రీ బాల్స్ అవుట్ అయిన దినేష్.
మేము ఒప్పుకోనే ఒప్పుకోమంతా.
Three balls come.
నీ వెనకాల ఎవరో ఒకరు ఉండొద్దా?
వైడ్ లేసి బౌన్సర్ లేసి అవుట్ చేస్తురు.
Krishna Tej batting సరిగా పట్టుకోమ్మా, బ్యాట్ సరిగా పట్టుకోమ్మా కృష్ణతేజ్. బ్యాట్ ఎంత లేడు, బ్యాట్ ఆడడానికి రెడీగా ఉండు.
వీళ్ళంతా బౌన్సర్ లేసి అవుట్ అంత చీటింగ్ వీళ్ళు.
చీటింగ్ ఏం లేదు, మీరు కొంచెం
బౌన్స్ వైడ్లు నో బాల్ వేసి అవుట్ చేస్తున్నారు.
అట్లా గట్టిగా అరవద్దు వీడియోలో. మిల్కీ బౌలింగ్ స్టార్ట్ చేసింది. మిల్కీ బాల్కి బాల్కి ఫస్ట్ ఫస్ట్ వికెట్ అవుట్ అవుతాడు కృష్ణతేజ్. బ్యాట్ అంతే ఉండు కృష్ణతేజ్.
అరే కొట్రా కొట్రా
ఫోన్ అంటే మామూలుగా
Start.
ఉరుకురా.
Out.
Out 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 Krishna Tej out, Krishna Tej out.
All out అయినా
Second batting all out. ఇంకొక అబ్బాయి విన్ను విన్ను బ్యాటింగ్ ఉంది, విన్ను బ్యాటింగ్ ఉంది.
Third batting
ఒక్క రన్ కూడా తీయలే,
వీళ్ళంతా వీళ్ళు నో బాల్ వేసి out చేస్తున్నారు.
bowling bowling
ఒక్క రన్ను కూడా తీయలేదు దినేష్ టీం. ఆస్ట్రేలియన్ టీం ఒక్క రన్ను కూడా తీయలేదు. బాగా కోపంలో, బాగా కోపం ఫ్రస్ట్రేషన్స్తో ఉన్నారు.
వీళ్ళంతా వీళ్ళు బౌన్సర్ వేసి అవుట్ చేస్తున్నారు.
లేడీస్ టీ లేడీస్ చేతిలో ఓడిపోయిన ఆస్ట్రేలియన్స్ బాయ్స్, ఆస్ట్రేలియన్స్ బాగా కోపంగా ఏడుస్తుండు కూడా, బాగా ఏడుస్తుండు.
ఇంకొకటి మ్యాచ్ కూడా ఆడతాం.
కొంచెం అయితే ఏడ్చే ఏడ్చేలాగుండు.
వీళ్ళంతా బౌన్సర్ వేసి అవుట్ చేస్తారు తొందరగా.
బౌన్సర్లు వేస్తున్నారని అంత చీట్ చేస్తున్నారని మాట్లాడుతున్నాడు. కొంచెం గట్టిగా మాట్లాడితే ఏడ్చే ఏడ్చేలాగుండు. ఇప్పుడు ఓడిపోతే నెక్స్ట్ టైం బెటర్ లక్.
ఇంకొకసారి కూడా ఆడతాం, ఇంకొకసారి కూడా ఆడతాం.
ఏడవద్దు, ఏడ్చి టీం పరువు తీయకండి.
మీరు అంత బౌన్సర్లు అయితే చెక్క బ్యాట్ తెచ్చి ఆడతాం.
స్టార్టా స్టార్టా
మిల్కీ వాళ్ళ టీం బాగానే ఇప్పుడు కొంచెం బాగా ఆడుతున్నారు.
ఆగు
లాస్ట్ లాస్ట్ బ్యాటర్ ఈయనైనా టూ రన్స్ త్రీ రన్స్ తీసి విన్ అవుతాడో లేదంటే లూజ్ అవుతారో చూద్దాం. ఇండియన్ టీమ్స్ని ఓడించే వాళ్ళు ఎవరు లేరు. వీళ్ళు టూ టూ రన్స్ కూడా రాదు.
ఇంకొక మ్యాచ్ కూడా ఆడతాం,
ఈ విన్ను బ్యాట్ అంతా కూడా లేడు. మరి ఎట్లా ఆడతాడో చూద్దాం. నవ్వుతుండు
ఇంకొక మ్యాచ్ కూడా ఆడదాం పట్ట.
విన్ను. నవ్వడమేనా, ఆడేది ఏమైనా ఉందా? ఆ స్టార్ట్ చేయండి, బాల్ వేయండి, వాడిని డక్అవుట్ చేయండి.
One two three four go.
Australian last batter.
Good.
No, not out, not out. విన్కి ఇంకో విన్నుకి ఇంకో ఛాన్స్ ఇవ్వచ్చు.
Not out.
Not out కాదు.
ఇంకొక మ్యాచ్ కూడా ఆడతాం మేము.
Out
next match ఆడతాం అంటారు. ఈ మ్యాచ్లో ఓడిపోయినాం కానీ నెక్స్ట్ మ్యాచ్లో చూసుకుంటామని మాట్లాడుతున్న దినేష్.
ఒక రేట్ వేసాం సార్
కొట్టితే బాల్ బౌన్సర్లు కాదు, మళ్ళీ
ఆస్ట్రేలియన్
బౌన్సర్
సిక్సర్లు అవతల పడతాయి.
బాగా బాగా ఫ్రస్ట్రేషన్లో ఉండి ఓడిపోయినందుకు ఈ విన్నుతో అయినా గెలుద్దామని చూస్తారు.
ఈసారి మేము బౌన్సర్ వేసాం చూడు.
మేము బౌన్సర్ అయిపోతాం.
మిల్కీ మిల్కీ బౌలింగ్ చేస్తుంది.
ఆడదాం పట్టు, ఇంకొక మ్యాచ్ కూడా ఆడదాం.
విన్ను నా ఓడిస్తుందో చూద్దాం.
వేసి పెట్టితే మళ్ళీ బాల్ ఇక్కడ ఉండవు.
బౌల్ బౌలింగ్ చేస్తుంది మిల్కీ.
అది మీ బాల్ కదా, మా బాల్ ఎందుకు?
ఏం కాదు, బ్యాట్ ఇరిగి ఇరిగింది.
విన్ను విన్ను బ్యాట్ బాగా కొట్టిండు, బాగా కొట్టిండు. రన్ చేస్తాడేమో అని చూసి రన్ చేయట్లేడు. అన్నే నిలబడి చూస్తుండు, అన్నే నిలబడి చూసిండు. విన్ను టూ బాల్స్ కంప్లీట్ అయినా ఇంకా ఫోర్ బాల్స్లో త్రీ త్రీ రన్స్ తీస్తే విన్ అవుతాడు, లేదంటే లూజ్ అవుతారు.
ఓడిపోయాను, ఓడిపోయాను, అయిపోయినాయి, ఓవర్ అయిపోయింది, ఓడిపోయాను.
ఆల్ అవుట్. ఓడిపోయినామని ఒప్పుకుంటున్న దినేష్ బాగా కొంచెం గట్టిగా మాట్లాడితే ఏడ్చేలా ఉన్నారు. నెక్స్ట్ రౌండ్లో చూసుకుంటున్నా. మీ ఫీలింగ్స్ ఏంటండి ఓడిపోయినందుకు? గర్ల్స్ టీంతో ఓడిపోయారు,
వీళ్ళంతా వీళ్ళంతా బౌన్సర్ లేసి అవుట్ చేస్తున్నారు.
బౌన్సర్లు వేసి అవుట్ చేస్తున్నారు అంటుండు. మళ్ళీ రీకా రీ ఏమంటారు దాన్ని,
ఇంకొక మ్యాచ్ కూడా ఆడతాం.
నెక్స్ట్ మ్యాచ్లో అయినా విన్ అవుతాం. ఈ మ్యాచ్లో ఓడిపోయినా మేము నెక్స్ట్ మ్యాచ్ చూసుకుంటాం. బాగా ఫ్రస్ట్రేషన్లో ఏడుస్తున్నాడు.
ఏమి ఆడట్లేము మేము. నెక్స్ట్ మ్యాచ్లో చూద్దాం.
ఏడవట్లే కానీ బాగా ఆడపిల్లల చేతిలో ఓడిపోయినందుకు ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అవుతున్నాడు.
నెక్స్ట్ మ్యాచ్ ఏ పెట్టితే పోయి ఆ ఇంటి మీద పడతాయి.
ఆస్ట్రేలియన్ బాయ్ దినేష్ బాయ్ కొంచెం గట్టిగా ఏడ్చేలానే ఉన్నాడు.
ఇప్పుడేనా నెక్స్ట్ మ్యాచ్? ఇప్పుడేనా నెక్స్ట్ మ్యాచ్? నెక్స్ట్ మ్యాచ్ ఇప్పుడేనా?
ఈ కృష్ణతేజ్ అనేటాయనే నవ్వడం తప్ప డాన్స్ నవ్వడం తప్ప బ్యాటింగ్ ఏం లేదు.
నెక్స్ట్ మ్యాచ్ ఇప్పుడేనా? నెక్స్ట్ మ్యాచ్ ఇప్పుడేనా?
నెక్స్ట్ మ్యాచ్ ఎప్పుడు అంటున్నా మిల్కీ గెలుపొందిన మిల్కీ అసలు తట్టుకోలేని ఆనందంలో నెక్స్ట్ మ్యాచ్ ఇప్పుడైనా
నాకు ప్రైజ్ ఏంటిది? ప్రైజ్ ఏంటిది?
ఇంకొక మ్యాచ్ కూడా ఆడదాం.
ప్రైజ్ ఏంటని అడుగుతున్న శాన్వి.
ఇంకొక మ్యాచ్ కూడా ఆడదాం. ఇంకొక మ్యాచ్ కూడా ఆడదాం.
లస్సీ ఏం మాట్లాడకుండా మేమేనా విన్ అయింది, మేము ఎట్లా విన్ అయినామని ఆలోచిస్తుంది. వీళ్ళ చేతిలో మేము ఎలా విన్ అయినాం, ఇండియన్స్ టీం విన్ అయ్యారు, నేను అసలు విన్ అయినా అని చూస్తుంది ఆ లస్సీ.
ఆడదాం బట్ ఇంకొక మ్యాచ్ కూడా ఆడదాం. మీరు ఎన్ని బౌన్సర్లు అయినా ఫుల్ షాట్లు ఎయిర్. ఇంకొక మ్యాచ్ కూడా ఆడదాం.
కృష్ణదేవి ఓడిపోతే ఓడిపోయినా నాకు చాక్లెట్ ఇస్తారులే తర్వాత అనుకుంటున్నాడు.
నెక్స్ట్ మ్యాచ్.
ఆ నెక్స్ట్ మ్యాచ్ అంటున్నా మిల్కీ, నెక్స్ట్ మ్యాచ్ చూసుకుంటాను అన్న దినేష్. నెక్స్ట్ మ్యాచ్లో చూసుకుంటారంట, నెక్స్ట్ మ్యాచ్ కూడా పెడదాం, ఓకేనా? ఓకే. టాస్క్ టాస్క్
ఏం బాధగా లేదు. ఇప్పుడు ఈ మ్యాచ్లో ఏ సిక్సర్లు సిక్సర్లు కొడతాం. బా బ్యాట్ ఉంటే ఉన్నా తిరిగిపో తిరిగిపోయింది. ఏముంది, ఇంకొక బ్యాట్ అయినా కొనుక్కుంటాం.
ఆడపిల్లల చేతిలో ఓడిపోయిన దినేష్కి బాగా ఉద్రే ఉద్రేకంతో మా మాటలతో మాట్లాడుతున్నాడు.
టాస్ గెలిచి బ్యాటింగ్ బ్యాటింగ్ తీసుకొని ఆడుతూనే ఉంటాం.
ఖచ్చితంగా నెక్స్ట్ మ్యాచ్ అయినా గెలుస్తామని దినేష్ పట్టుదలతో ఉన్నాడు. చూద్దాం ఇండియా టీం గర్ల్స్లో
మేము కూడా బౌన్సర్లు బాగా వేస్తాం.
India is the winner any time.
India is the winner అని Saanvi Tag lines పెడుతుంది.
India winner.
వీళ్ళు బౌన్సర్ అంటాడు, వెనక పోయి నిలబడతాడు, నవ్వుతాడు వీడు.
India is the
ఈ ఈయనొక్కడే కొంచెం సీరియస్గా ఉన్నాడు, ఈయనైనా విన్ అవుతాడేమో చూద్దాం.
ఇప్పుడు ఎవరు
winner every
India
లేకున్నా ఏం కాదు.
time.
India versus Australia second match start అవబోతుంది.
India India is every time is winner.
Every time is winner అని శాన్వి ట్యాగ్ లైన్స్ ఇస్తుంది.
ఏం ట్యాంక్ లేదు, ఏం లేదు,
ప్లస్ ఏమో మీ ఆల్సో అంటుంది. ఈ భవిజ కూడా.
చూద్దాం లేదు.
నువ్వు ఎత్తుకున్నా ఎత్తుకున్నా నేను ఇది
నెక్స్ట్ దినేష్, మీ ఫీలింగ్ ఇప్పుడు సెకండ్ టైం ఖచ్చితంగా మీరు విన్ అవుతారని నమ్మకం ఉందా?
మేము ఖచ్చితంగా గెలుస్తాం.
ఇండియా మీద ఆస్ట్రేలియా విన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారు.
అది వాళ్ళ భ్రమ అని చెప్తున్నాం అలా అది వాళ్ళ భ్రమ,
ఇండియా ఇండియాని ఓడిస్తాం.
ఇండియాని ఓడిస్తా అని వీడంటుండు. శాన్వి ఏమో అది ఒక భ్రమ, అది ఒక భ్రమ,
ఇది భ్రమ. మేము బౌన్సర్ వేస్తాం ఇప్పుడు.
మీ కళలో కూడా ఇంకొకసారి విన్ అయ్యారు.
వీడు బౌన్సర్ అని వీడు అంటుండు. కృష్ణతేజ్
మీ కళలో కూడా ఇంకొకసారి విన్ అవ్వరు. ఇవాళ బౌన్సర్ లేచి పెట్టినాం అలా.
బెస్ట్ ఛాలెంజ్ ఇస్తారు, బ్యాటింగ్ కావాలా బౌలింగ్ కావాలా, ఛాన్స్ ఇస్తా అంటున్న Saanvi.
India is winner. India is last.
India is winner. ఈ.